ఎదురుగాను ఉన్న దేవునికి కళ్ళు చెవులే లేవు. చూడు, నీ ఎదురుగా నీ ఓల ఎదురు ఎదురుగా నీ దేవుణ్ణి నిలబెట్టుకున్నావు, ఆ దేవునికి కళ్ళు లేవు, చెవులు లేవు. నీ ఏ దేవుణ్ణి నిల నిన్న ముందట నిలబెట్టుకున్నావో ఆ దేవునికి కళ్ళు లేవు, చెవులు లేవు. అది ఏమింటది నీ మాట అనల పానమే లేదు కదా. పానం ఉండోడు వింటాడు, అవు చచ్చినోడు వింటాడా? పానం ఉన్నోడు వింటాడు. మరి అలా పానమే లేదు కదా. మరి ఆడ నువ్వు మాట్లాడుతున్న దేవా సుఖమి గుండు గుండు ముందటమే మాట్లాడుతున్నాడు, గుండు ముందట దేవా సుఖమి. ఇవన్నీ ఎట్లా, ఇవన్నీ మన కర్మాలని ఎట్లా చేసుకుంటాం మనము? అదే మనకు అర్థం కాకర్లేదు అయ్యి. అరే జీవుడే దేవుడు, జీవుని విడిచిపెట్టి ఎక్కడ ఏ దేవుడు లేడు. పానము యాడున్నదో ఆడే దేవుడు. అవును, హనుమల్ల భక్తుడు ఉన్నావు అనుకో, నువ్వు హనుమల్ల భక్తుడు ఉన్నావు అనుకో, హనుమ ఆంజనేయ నాకు ఆరోగ్యం చెడిపోయింది, యాభై వేలు ఆపరేషన్కి అడుగుతున్నారు దవాఖానలో, ఆంజనేయ నాకు యాభై వేలు ఇయ్యను. ఇస్తాడా? ఇస్తాడా? ఓడిస్తాడు. మరి ఓడిస్తాడు.
జీవుడే ఇచ్చాడు.
ఇంత కూడా తెలివి లేదు, ఇంకా కూడా. అరే ఇంత విజ్ఞానం పెరిగింది. ముందటి కాలం అంటే మూఢనమ్మకాలు బాగానే ఉండే, ఇప్పుడు ఇంత విజ్ఞానం పెరిగి కూడా మూఢనమ్మకాలు ఇంకా కూడా పోకలేవు. అది నువ్వేమంటా, ఆ దేవుడు బుద్ధి ఇచ్చిండో ఇయ్యలేదో అది వేరే మాట. అందుకు ఎదురుగా ఉన్న దేవునికి కళ్ళు చెవులు లేవు, వారే మీ విలగలుగు నీ మాట వారిలో ప్రాణమే లేదు. నీ మాట ఏమింటాడు వాడు? అడు కింద పడిపోతే కుసుండి లేచి కుసుండే తాకలేదు, ముక్కు మీద ఈగ కూసుంటే ఈగని కొట్టుకుంటే తాకట్లేదు. ఆ దొంగలు దోసుకపోగా చూసుకుంటా చేస్తాడు కానీ వాళ్ళని పిలుస్తా కూడా. అది శాత కాకు వర్రాల కదా, నీకు శాత కాకుంటే వర్రాలా మండలం దవాయితలు వర్రు కూడా లేదు. కన్ను మూతలు పెట్టుకో పనే ఉండదు.
ఇంత కూడా ఇంకా తెలివి రాకలేవు. గురువు బోధ అయి కూడా ఇంకా తెలివి రాకలేవు. ఎందుకంటే వాళ్ళకు ఇట్లా విచారాలు చేసి చెప్పేటోళ్ళు దొరకలేదు. నిత్యం మాట అది. వాళ్ళకు ఇట్లా పండొల్చినట్లా చెప్పే తాకత్ వాళ్ళ లేదు, అది చెప్పలేదు. వీళ్ళు అంతకే వేయిళ్ళు, వాళ్ళు అంతకే వేయిళ్ళు, వాళ్ళు అట్లా వేయిళ్ళు, ఇది ఇట్లనే వేయిళ్ళు, వారు వేయిళ్ళు, ఇది ఇట్లనే వేయిళ్ళు. వారేమి వీళ్ళగనుగు మాట వారిలో ప్రాణం లేదు, మదిలోన వివరించు తనలోన శోధించు. దేవుడు అనేవాడు నీ అల్లనున్నాడు, నీలోన శోధించుకో. తనను తాను గుర్తు చేయలేకనే బయట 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 ఎక్కుతున్నాడు. సద్గురుల వద్దకు చేరి తెలుసుకుంటే మే మేలు. సద్గురుల వద్దకు చేరి తెలుసుకుంటే నీ మేలు. సద్గురు చేసినాం మనం, ఎందుకోసానికి చేసినాం? జ్ఞానం తెలుసుకున్నందుకు చేసినాం. జ్ఞానం తెలుసుకున్నామా? తనను తెలిసి స్వయం లోపల తీరమైతే చాలు, బయట ఎక్కడా ఏమీ లేదు భయ్. తనలోనే తీరంగా నీవు శాంతి సుఖము ఆనందం అంతా ఉన్నది. గురు పైన నిష్ట ఉంచు, పాదాన్ని పూజించు. గురు మీద నిష్ట ఉంచు, శ్రద్ధ ఉంచు, ఆయన పాదాన్ని పూజించు. అయితే నీకేమన్నా మేలున్నది చేసుకుంటున్నారు. ఎర్ర పురాలు వాడుతున్నాయి అక్కడెక్కడ చూసినట్టు ఏమున్నాయి? ఇట్లనేనరా. ఒక అత్త కోడలు కొత్తగా పెళ్ళి అయింది. పెళ్ళి అయింది ఇక అలా ఇంటికాడ రివాజు ఉండి పెళ్ళి అంటే మందిరం శివుని మందిరంకు పోవాలా ఆరతి తీసుకొని. అయితే ఇక నెల రెండు నెల అయిన తర్వాత మరి త్వరలో మనం శివుని మందిరంకు పోదాం. ఐదారు ఏళ్ళు అయింది, ఆయన కాన్పు కాన్పు కాలి. అయితే అత్త అంటున్నది, మరి మనకు కాన్పు కాతందుకు మరి ఆ శివుని మందిరం ఉన్నాయి, ఆడ పోయిన వాళ్ళకు అందరికీ కోరికలు అన్న అందరికీ కోరిన వరాలన్నీ అవుతున్నాయి, మనం కూడా పోదాం మరి. అయితే కోడలు నువ్వు మూఢనమ్మకాలలో లేకుండా ఆత్మజ్ఞానం పొందుకోండి. అత్త అత్త మాట తీయరాలి. అత్త నాకంటే పెద్దది అత్త కాదు, అత్త మాట తీయరాలి.
పోదామన్నబట్టి ఆటి తట్టి తీసుకున్నారు, పువ్వులు పత్రి అన్నీ తీసుకున్నారు, నారపక అన్నీ తీసుకొని శివుని మందిరకు పోయి శివుని మందిరకు పోయేటోళ్ళకు ఆడ దర్వాజల కాడ రెండు సింహ పులిలు ఉండే. దర్వాజా గేట్లు ఉంటాయి కదా, గేట్లు అక్కడొక్కటి ఇక్కడొక్కటి పులులు ఉండే మూర్తులు చేసి. అయితే అత్త ముందట పోతున్నది, కోడళ్ళు వెనకెళ్ళి పోతున్నది. కోడలు అలా ఆగిపోయింది. అరే ఏమైంది, ఎందుకు ఆగినావు? లేనబట్టి నాకు భయం పడుతున్నది. ఏమిటి భయం? ఆడ పులులు ఆడ నన్ను ముంగుతాయి, ఆడ పులులు ఉన్నాయి, ఆడ నన్ను ముంగుతాయి, నాకు భయం. అరే నువ్వు ఇంత నేర్చిన దానము నువ్వు కూడా అక్కర్లేదు అనబట్టి ఆ రాళ్ళ పులులు నిన్ను ముంగుతా అనబట్టి. అందువల్ల మర్ర దేవుని గుడి ముందట రెండు పోలీసు వాళ్ళు బ బందూకులు పట్టుకొని మూర్తులు ఉన్నాయి, ఆ బొమ్మలు. మర్ర ఆగిపోయా. అరే ఏమో రావు, ఏ నేను రాను అనమాట. అది పోలీసు వాళ్ళు ఏడ నన్ను చంపిస్తారు అనమాట. అరే నిజంగా నీ దగ్గర అక్కర్లేదు అనమాట. నేను అక్కలున్నది అనుకున్నా కానీ నీ దగ్గర అగ్గి బాత అక్కర్లేదు అనమాట. నిన్ను ఏమనాలన్నమాట నువ్వు? అరే రాళ్ళ పులులు సిపాయిలు నిన్ను చంపుతాయా? చంపాయా? ఏ నీ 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 దగ్గర దిమాగ్ లేదు అనమాట. అప్పుడు లోపల మందిరాలు వచ్చా, శివుణ్ణి మూర్తులు చూసా. ఓ శివుడు దేవుడు, ఈ దేవునికి పుష్ప పప్పు పుష్పపు పువ్వులు పత్రి పూజ చేసి మొక్కు, నాకు సంతానం ఈ దేవాన్ని మొక్కు. అప్పుడు ఏమంటుంది అది కోడలు, ఇది ఏమి లేవు, నువ్వు ఏదైతే దేవుడు అంటున్నావో అది ఏమి లేవు, రౌతునే కదా. నువ్వే అన్నావు రౌతు పిల్లలు మింగితే అని నువ్వే అన్నావు, నువ్వే అన్నావు రౌతులు అవి సిపాయిలు కొడతాయని. మరి ఈ రౌతు ఏం చేస్తుంది?
తిరిగాయి.
నువ్వు అన్నావు కదా రౌతులు సిపాయిలు ఏం చేయాయి, నువ్వే అన్నావు కదా, మరి ఈ రౌతు ఏం చేస్తుంది మరి? అప్పుడు దాన్ని కళ్ళు తెరిచింది.
అందుకు ఆత్మజ్ఞానంకు మన ప్రపంచ జ్ఞానంకు భూమి ఆకాశం తేడా ఉంటుంది. ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానమే. ఆత్మజ్ఞానం పొందినోడు అంత గట్టిగా అవుతాడు, ఎవరికి భయపడడు. అనలే భయం మొత్తం వెళ్ళిపోతుంది భయ్. అరే మీకు దేవుడి దేవుడు అంటే మీకు ఇంత మీకు ఇంత మీకు భయం అనిపిస్తుంది. నన్ను ఏం చేయ చేస్తలేడు కదా వాడు మరి.